హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, Nenu Mee Guntur Yusuf. ప్రస్తుతం నేను gunturలో ఉన్నటువంటి Mahatma Gandhi inner ring road దగ్గర ర్యాపిడోలో ఆర్డర్ పడితే వచ్చాను. పైన ఎండ, ఆ పైన టాపు యొక్క వేడి రెండూ కూడా అతలాకుతలం చేసేస్తూ ఉన్నాయి. వాళ్ళంతా కూడా చెమటలు, ఆ చెమటతో మన బాడీ మనకే కంపు వచ్చేటువంటి పరిస్థితి. తప్పదు మరి, మూడు పూట్ల ఈ 5 వేళ్ళు లోపలికి వెళ్ళాలి అంటే తప్పదు, ఏదో ఒకటి కష్టపడి బ్రతకాలి. ఆటోలో కూర్చొని తోలటానికే ఇంత ఇబ్బంది పడుతూ ఇన్ని మాటలు చెప్తూ ఉంటే కొన్ని కొన్ని పనులు ఉంటాయి. ఆ పనులు చాలా దారుణంగా ఉంటాయి. ఉదాహరణకి రాడ్ బెండింగ్ పని, సెంట్రింగ్ పని, బేల్దార్ పని, పెయింటింగ్ పని కూడా, ఇవన్నీ కూడా బయట ఉండి చేస్తూ ఉంటారు. ఆ ఎండకి ఆ సెగకి అసలు వాళ్ళు ఎలా చేస్తారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. నేను ఈ ఆటో వేడికే చాలా ఇబ్బంది పడిపోతూ, చాలా బాధపడిపోతూ, ఏదో అసలు తెగ కష్టం చేసేసినట్టు ఫీల్ అవుతూ ఉంటాను. మరి వాళ్ళు ఈ ఎండకి ఆ బయట నుంచొని ఆ వేడి వేడి రాడ్లను పట్టుకుంటూ వాటిని కట్ చేస్తూ అంతంత పైకి ఎక్కుతూ బేల్దారు పని చేస్తూ సెంట్రింగ్ పని చేస్తూ ఉంటే నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. రాడ్ బెండింగ్ పని వాళ్ళకి, సెంట్రింగ్ పని వాళ్ళకి, బేల్దారు పని వాళ్ళకి, పెయింటర్లకి రోజుకి 1000 రూపాయలంట, వాళ్ళకి భోజనం ఇప్పించాలంట, టీ ఇప్పించాలంట అని చెప్పి చాలా మంది చెబుతూ ఉంటారు తప్ప వాళ్ళు చేసేటువంటి పనిలో కష్టం ఎంత ఉంది, అసలు వాళ్ళు చేసేటువంటి పని మనలాంటి వాళ్ళు ఒక్క రోజైనా చేయగలమా లేదా అని చెప్పి చాలా కొద్ది మంది మాత్రమే ఆలోచించగలుగుతూ ఉన్నారు. నా దృష్టిలో వాళ్ళకి 1000 రూపాయలు కాదు, వాళ్ళకి ఇంకా 500 1000 రూపాయలు కల్పించినా గానీ రోజు బిర్యానీ పెట్టినా గానీ తప్పులేదు. ఎందుకంటే అంత కష్టమైన పని మనలాంటి వాళ్ళం ఒక్క రోజు కాదు కదా, ఒక్క పూట కూడా ఆ పని అన్నది చేయలేము. అయితే వెళ్తున్నటువంటి దారిలో ఇక్కడ చక్కటి పచ్చటి చెట్టు కనిపించింది. ఇక్కడ చాలా ప్రశాంతంగా చాలా సుఖంగా ఉంది. ఇక్కడే మంచి కుర్చీ వేసుకోనో చాప వేసుకోనో పడుకుందాం అని కూడా ఉంది. కానీ ఇక్కడ పడుకుంటే మనల్ని బాకీలోళ్ళు పడుకోబెట్టేస్తారు కాబట్టి తప్పదు, ఆటోకు వెళ్ళాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొకసారి మరొక సందర్భంలో కలుద్దాం. ధన్యవాదాలు. Nenu Mee Guntur Yusuf.